హాయ్, హలో, నమస్తే. ఒక మంచి పద్యం. ఒక ఊరికి ఒక కరణము ఒక తీర్పరి అయినగాక నొగిదర చైనన్ గకవికలుగాక ఉండునే సకలంబును గొట్టు పడక సహజము సుమతి. మిత్రమా, ఒక ఊరి యందు ఒక కరణము, ఒకడు పనులను చక్కబెట్టువాడు ఉండవలెను. కానీ అధికారులు చాలామంది ఉన్న ఎడల విషయములన్నీ తారుమారయ్యి చెడిపోయేదానికి ఆస్కారం అధికంగా ఉంది మిత్రమా. కాబట్టి ఒక ఊరికి ఒక కరణం, ఒకడు పనులన్నీ చక్కబెట్టేవాడు. అంతవరకే ఉంటే ఆ ఊరిలో అన్ని పనులు సజావుగా జరుగుతాయి. అటుల కాకుండా అధికారులు అధికంగా ఉన్న ఎడల అక్కడ అనవసరమైనటువంటి విషయాలు తారు అవసరమైనటువంటి విషయాలు తారుమారై అనవసరమైన విషయాలకి దారితీస్తాయి. ఇది నిజం.